Yadadri Srilakshmi Narasimha స్వామివారి ఆలయంలో స్వాతి నక్షత్రం సందర్భంగా స్వామివారికి అర్చకులు విశేష పూజలు జరిపారు. శ్రీ స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం సందర్భంగా ఆలయ ముఖమండపంలో నూట ఎనిమిది కలశాలకు పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం శతఘటాభిషేక పూజలు నిర్వహించారు. కలశాలలోని వివిధ ఫలరసాలు, పంచామృతాలు, ఫలజలములు, శుద్ధ జలంతో శ్రీ స్వామి అమ్మవార్లను అభిషేకించారు. ఈ వేడుకల్లో ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి, ఆలయ ప్రధాన ఆచార్యులు, వేద పండితులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు. అదేవిధంగా yadadri అనుబంధ పాతగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో యథావిధిగా నిర్వహించారు. అంతముందు yadagirigutta కొండ చుట్టూ స్వామివారి జన్మ నక్షత్రం కావడంతో భక్తులు, స్థానికులు ఉదయాన్నే స్వామివారి గిరి ప్రదక్షిణ చేపట్టారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు, స్థానికులు స్వామివారి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.